కేసీఆర్ చాలా గొప్ప నాయకుడు అన్నారు Danam Nagender. కానీ ఆయన పక్కనున్న వాళ్లే ఆయన్ని భ్రష్టు పట్టించారంటూ కామెంట్ చేశారు. కేటీఆర్ కోర్టుకు వెళ్తే నేను అక్కడే సమాధానం చెప్తా అన్నారు దానం. వాళ్లు చేసింది సబబే అయితే ఇది కూడా కరెక్టే అంటున్నారు. ఆస్తులు కాపాడుకోవడానికి ఏం తాను పార్టీ మారలేదు అన్నారు. బీఆర్ఎస్ లో తనకు సరైన గుర్తింపు దక్కలేదు అన్నారు దానం. రేవంత్ రెడ్డి మూడు నెలల్లో మూడు వేల ఐదు వందల కోట్లు సంపాదిస్తే మరి పదేళ్లలో వాళ్లెంత సంపాదించారో చెప్పాలన్నారు దానం. సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగు పెడతాను అన్నారు Danam Nagender.
కేసు వేసుకునేటువంటి అధికారం అందరికి ఉంటుంది, వేసుకోవాలి, తప్పేం లేదు. నేను మాత్రము పొరపాటు ఏం చేయలేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుండి నేను పనిచేశాను, సిన్సియర్గా పనిచేశాను. నా యొక్క సిన్సియారిటీ నాకు గుర్తించలేరు ప్రధానంగా. తప్పకుండా అది వేసుకోవచ్చు. నేను సరైన సమయంలో నేను కూడా కోర్టులో రిప్లై ఇస్తాను. గతంలో మనం చేసిందేమో అది ఇది మంచి పని, లేకుంటే ఇప్పుడు చేసింది అపవిత్రమైంది అని చెప్పడానికి ఎవరికి అధికారం ఉండదు. కాబట్టి దాని విషయంలో నేను అంత కామెంట్ కూడా చేయదలుచుకోలేదు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వాళ్ళు ఎంతైనా గొప్పోళ్ళు, ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ నేను మాత్రం కార్యకర్తగానే ఎదుర్కొంటూ వచ్చాను. వాళ్ళతో వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళేమో వాళ్ళ గురించి మాట్లాడతలేరు, ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి, వాళ్ళ దాంట్లో వాళ్ళకి షేర్ ఉంటుంది కాబట్టి. మేము ఒక రూపాయి పైరవి చేయలేదు, ఒక రూపాయి కమిషన్ తినలేదు, ఒక పని చేయలేదు. మేము కార్యకర్తనే పనిచేసినా కార్యకర్తగానే ఉన్నాం. మూడు నెలల్లోనే రేవంత్ రెడ్డి గారు మూడు వేల కోట్లు ఇలా జరిగింది సంపాదించిండు అంటే మరి పదేళ్లలో మీరు ఎంత లెక్క చేయాలి కదా. మూడు మూడు నెలలది పదేళ్ళకు ఎంత అవుతుందో లెక్క చేస్తే మరి మీరు పదేళ్ళకి అంత సంపాదించినట్టు లెక్క కదా. నా కేసీఆర్ గారు అంటే చాలా గౌరవం ఉంది, ఆయన చాలా గొప్ప ఆయన, చాలా మంచి వ్యక్తి కూడా. కాకపోతే ఆయన చుట్టూన్న వ్యక్తులు ఆయన భ్రష్టు పట్టించారు. జూన్ జూన్ ఫిఫ్త్ తర్వాత నేనే ఎంపీగా గెలుస్తున్నా, గెలిచినాక నేనే రిజైన్ చేస్తా కదా. జూన్ తర్వాత ఎట్లాగో వస్తుంది బై ఎలక్షన్.